హాయ్ అండి అందరికీ, welcome to Vizag to USA vlog. ఈరోజు మా వీడియోలో మీ అందరికీ ఒక స్పెషల్ రెసిపీని అయితే చెప్పబోతున్నా అండి. మటన్ బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? అందులోనూ దూపుడుపోతు బిర్యానీ అంటే ఇంకా ఇష్టంగా తింటారు కదా. ఇప్పుడు యూఎస్లో కూడా కొత్తగా దూపుడుపోతు మటన్ అయితే దొరుకుతుందండి. ఈ బిర్యానీ ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. అయితే దీని యొక్క ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామా? ఫస్ట్ అయితే నేను దీన్ని మంచిగా క్లీన్ చేసేసి, క్లీన్ చేసేసిన తర్వాత మనం కుక్కర్లోని ముందుగా నేను బాయిల్ చేసి ఉంచుకున్నానండి. అందులో ఏం వేసానంటే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్ వేసుకొని అది ఒక 5 విజిల్స్ వచ్చినంత వరకు తీసి పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ ఇలా బిర్యానీకి అయితే ఆయిల్ వేసి రెడీ చేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం షాజీరా, అలాగే ఇలాచి, లవంగా, అలానే బిర్యానీ ఆకు కూడా వేసాను. మరీ ఎక్కువ వేసినా కూడా బాగుండదండి, లైట్గా వేసాను. సో అది బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా మనం ఇలా ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని అందులోనే నేను గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసానండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈలోగా మనం బాయిల్ చేసినటువంటి మటన్ తీసి ఇలా ఇందులో వేసుకోవాలండి. వాటర్తో కాకుండా వాటర్ తీసి ఇలా వేసుకుంటున్నా. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి వాటర్ మొత్తం పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా. నేనైతే ఇక్కడ 900 గ్రామ్స్ ఉంటుందండి. 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నా. చూస్తున్నారు కదా, అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మనం కొద్దిగా కారం ఎంత సరిపడా మీకు కావాలో అంత యాడ్ చేసుకోండి. ఇలా మంచిగా కలుపుకున్నాక చూస్తున్నారు కదా, ఆయిల్ అలాగా రావాలన్నమాట ఫ్రై అయిన తర్వాత. దాని తర్వాత నేను వన్ బై వన్ కొద్ది కొద్దిగా మళ్ళీ మసాలా రెసిపీస్ ఏవైతే ఉంటాయో ఆ పౌడర్స్ అన్నీ యాడ్ చేస్తున్నా. ధనియా, జీరా మళ్ళీ యాడ్ చేస్తున్నా ఇందులో లైట్గా. స్పైసీ కావాలనుకుంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేయండి. అంటే కొంచెం ఈ దూపుడు పోతు బిర్యానీకి అయితే స్పైసీ ఉంటే బాగుంటుంది కనుక ఇలా యాడ్ చేస్తున్నా. ధనియా పౌడర్ 1 స్పూన్ యాడ్ చేశాను. అలానే గరం మసాలా. నెక్స్ట్ దీనిలో నేనైతే కసూరి మేతి అంటారు కదా, ఆ లీవ్స్ లైట్గా వేసానండి. ఎందుకంటే అది వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకున్నాక ఇంకా నేను రైస్ అయితే యాడ్ చేసుకున్నానండి.
రైస్ మనం ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టుగా రైస్ క్వాంటిటీ అయితే తీసుకోవాలి. రైస్ కొద్దిగా ఫ్రై చేస్తే అది బిర్యానీ కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో ఇలా వేసుకొని యాడ్ చేసుకున్నాక సాల్ట్, లెమన్ జ్యూస్ కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నా. అలానే ఇందులో లైట్గా కర్డ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇందులో మనం ఎంతైతే రైస్ క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా మెజర్మెంట్స్ వాటర్ వేసుకోవాలండి. నేనైతే 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటే దానికి 6 గ్లాసెస్ వేసాను. యాక్చువల్గా 5 వేస్తే సరిపోతుంది, కాకపోతే ఇది దూపుడు పోతు కనుక కొంచెం అందులో పీసెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం మంచిగా బాయిల్ అవుతాయి కదా ఇంకా కొంచెం, అందుకని కొంచెం 1 గ్లాస్ ఎక్స్ట్రా వేసా. అది బాయిల్ అవుతున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంది. ఎలా ఉంటుందా ఏంటా అని చాలా డౌట్తో నేను కుక్ చేశాను. టేస్ట్ అయితే అస్సలు చాలా చాలా అదిరిపిందండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అలానే ఈ వీడియో ఎవరైతే చూసారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please like and comment and share. Thank you for watching.